అపొస్తలుడైన పౌలు సీలయు సేవ నిమిత్తం ఫిలిప్పు పట్టణానికి వెళ్తారు. అక్కడ సోదె చెప్పు వృత్తిగల ఒక చిన్నదానిలో ఉండినటువంటి దయ్యాన్ని వారు వెళ్ళగొడతారు. అది చూసిన ఆమె యజమానుడు తన లాభసాధకమంతా వీరి వల్ల పోయిందని పౌలు సీలలను పట్టుకొని గ్రామాధికారుల యొద్దకు తీసుకొని వెళ్తాడు. ఆ సంగతి అంతా మనకు తెలిసిందే. తర్వాత వారిని లోపలి చెరసాల్లోనికి వేస్తారు. అదంతా కూడా అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయంలో ఉంటుంది. అయితే ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వచనాలను ఒకసారి మనం చూసినట్లయితే అక్కడ ఇలాగ రాయబడి ఉంటుంది. అప్పుడు జనసమూహము వారి మీదికి దొమ్మిగా వచ్చెను, న్యాయాధిపతులను వారి వస్త్రములను లాగివేసి వారిని బెత్తములతో కొట్టవలనని ఆజ్ఞాపించిరి. వారు చాలా దెబ్బలు కొట్టి వారిని చెరసాలలో వేసి భద్రముగా కనిపెట్టవలనని చెరసాల నాయకునికి ఆజ్ఞాపించిరి. అతడు అట్టి ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బొండవేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలాయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచు ఉండిరి. మనందరికీ తెలుసు, చెరసాలలో రెండు గుంపుల వారు ఉన్నారు. ఇక్కడ ఒక గుంపు వారేమో నేరస్తులై శిక్ష అనుభవించుచు ఉన్నవారు ఉన్నారు. వారు పాడలేరు, స్తుతించలేరు. మరొక గుంపు చూసినట్లయితే ఏ తప్పు చేయలేదు, పరిశుద్ధులు, దేవుని సేవకులు. వీరు ఆ అర్ధరాత్రి వేళ కొట్టబడి గాయపరచబడి ఆ లోపలి చెరసాల లోపలికి త్రోసివేయబడ్డారు. చెరసాలలో శ్రమను అనుభవిస్తున్నటువంటి పౌలుశీలలిద్దరూ కూడా, ప్రభువా, ఎందుకు ఈ శ్రమలు, మా తప్పిదమేంటి, మీ నామము కొరకే కదా సేవ చేస్తున్నాము, మీకు ఘనత రావాలనే కదా ఆ రీతిగా మేము దయ్యాన్ని వెళ్ళగొట్టాము, మాకెందుకు ఈ పరిస్థితి వచ్చింది అని వారు సనుక్కోలేదు, దేవుని తిరిగి ప్రశ్నించను లేదు. ధైర్యము విడిచిపెట్టక ప్రభువును స్తుతిస్తున్నారు. అసలు నిజంగా వారికి ఉన్నటువంటి ఆ విశ్వాసపు స్తుతి, ఆ ధైర్యము, ఆ నిరీక్షణతో కూడిన ఆ స్తుతి మన జీవితంలో మనం ప్రతి ఒక్కరము కలిగి ఉండాలి. వారు కొట్టబడ్డారు, శరీరం అంతా దున్నబడింది, రక్తము కారుతున్న పరిస్థితి, ఆకలితో ఉన్నారు, అలసిపోయిన స్థితిలో ఉన్నారు. అర్ధరాత్రి వేళ ఆ యొక్క చే చెరసాల లోపటి చీకటి గదిలో వారు కూర్చొని, వారేమి మామూలుగా మనకులాగా కూర్చోలేదు. అదేమి ఏసీ రూము కాదు, అదేమి క్లీన్ రూము కాదు. ఆ కాలంలో జైళ్ళు అంటే చాలా ఘోరంగా ఉండేవి. అందులో కనీసం ఫ్యాన్ కానీ లైట్ కానీ అసలు ఆ రోజుల్లో ఏమీ లేవు. కానీ ఆ చీకటి గదిలో కూర్చొని ఆ దోమలు, ఆ మురికి కాలువ పారుతున్న ఆ ప్రదేశము, ఆ కంపు కొట్టే ఆ ప్రదేశంలో వారు కూర్చొని దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నారు. మనమైతే ఆ అలసిపోయిన స్థితిలో, కొట్టబడిన పరిస్థితిలో, ఆ నింద అవమానము పొందిన వేళలో మనమైతే ఏడుస్తూ కూర్చునే వాళ్ళమేమో, లేకపోతే చక్కగా నిద్రపోయే వాళ్ళం. చేస్తే ఈ రెండు పనులే చేస్తాం. కానీ వారికి తెలుసు, రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారము మన దేవుడు సమస్తం సమకూర్చి మేలు కలుగుటకే జరిగిస్తాడు. నా దేవుడు నన్ను ఈ స్థలానికి తీసుకొచ్చాడు అంటే ఇక్కడేదో మేలు చేయబోతున్నాడు. నా దేవుడు ఈ స్థలంలో నన్ను ఈరోజు ఇక్కడ ఉంచాడు అంటే నా దేవుడు ఇక్కడ ఏదో మేలు జరిగించబోతున్నాడు. ఈ పరిస్థితుల్లోనికి తీసుకొచ్చాడు అంటే ఇక్కడ ఏదో కార్యం జరిగించబోతున్నాడు అని వారికి తెలుసు. అందుకే వారు ఏ మాత్రము సనగకుండా, సంశయించకుండా, ఏ మాత్రము దేవుని దూషించకుండా, నిందించకుండా, బాధపడకుండా, విసిగిపోకుండా, నిరీక్షణ కోల్పోకుండా ధైర్యముగా దేవుని స్తుతిస్తూ ఉన్నారు. దీనినే విశ్వాసపు స్తుతి అంటారు. ఎందుకంటే విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము. లేని వాటిని ఉన్నట్టుగా నమ్మి నేను పొందుకోబోతున్నాను అని పలకడమే అదే విశ్వాసము కదా. ఇక్కడ వారు చేస్తున్నది కూడా అదే విశ్వాసపు స్తుతి అంటారు దీనిని. అక్కడ వారు నొప్పిలో ఉన్నారు, నిందలో ఉన్నారు, బాధలో ఉన్నారు. కానీ నా దేవుడు మేలు జరిగించబోతున్నాడు, నా దేవుడు అద్భుతము చేయబోతున్నాడు, నా దేవుడు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడు, అందుకే నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు అని దానిలో సైతం వారు దేవుని స్తుతిస్తున్నారు. ఈరోజు మనం కూడా ఇదే స్తుతి చేసినట్లయితే ఎందుకు మనం పౌలు సీలలు చూసినటువంటి విజయాన్ని చూడలేం? తప్పకుండా చూడగలుగుతాం. ఎందుకు వారు పొందుకున్న ఫలితం ఈ రోజుల్లో మనం పొందుకోలేకపోతున్నాము అంటే మనలో విశ్వాసం లేదు. స్తుతి అయితే స్తుతి బయటకు వస్తుంది, కానీ విశ్వాసం లేదు మనలో. వారు చేస్తున్నది విశ్వాసపు స్తుతి. నా దేవుడు తప్పకుండా జరిగిస్తాడు, నా దేవుడు మేలు చేయబోతున్నాడు, అందుకే నన్ను ఈ స్థలానికి తీసుకొచ్చాడు అంటూ వారు దేవుని స్తుతిస్తున్నారు. యెహోషాపాతు కానీ, దానియేలు కానీ, అబ్రహాము కానీ, ఇస్సాకు కానీ, యాకోబు కానీ, షద్రక్ మేషాకు అబేద్నెగోలు కానీ వీరందరూ చేసింది ఏంటో తెలుసా? విశ్వాసపు స్తుతి. వారిలో విశ్వాసం అధికంగా ఉంది కాబట్టే దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించాడు. ఈరోజు మనమైతే ఏదైనా చిన్న సమస్య వస్తే, చిన్న బాధ ఎదురైతే, చిన్న అనారోగ్యం వస్తే, చిన్నది ఏదైనా నష్టపోతే, ఏదైనా కోల్పోతే ఇంకంతే, దేవుని స్తుతించడం పక్కన పెట్టేస్తాం, దేవుని యందు విశ్వాసము కోల్పోతాం, నీరు గారిపోతాం, నిరీక్షణ కోల్పోతాం, నిరుత్సాహంతో ఉంటాం. కానీ మనం చేయాల్సింది ఏంటో తెలుసా? ఏది కోల్పోయినా, ఏది ఎలా జరుగుతున్నా నా దేవుడు సమస్తం సమకూర్చి మేలు కలుగుటకే జరిగిస్తున్నాడు అని ఎవరైతే స్తుతిస్తారో యెహోషాపాతు గారికి అనుగ్రహించిన విజయం దేవుడు మనకు కూడా అనుగ్రహిస్తాడు. పౌలు సీలలకు అనుగ్రహించిన విజయం దేవుడు మనకు కూడా అనుగ్రహిస్తాడు. యాకోబుకు అనుగ్రహించిన ఆశీర్వాదం మనకు కూడా అనుగ్రహిస్తాడు. దానియేలుని దేవుడు గొప్పగా బయటికి తీసుకురాలేదా? షద్రక్ మేషాకు అబేద్నెగోలని దేవుడు గొప్పగా బయటికి తీసుకురాలేదా? యెహోషాపాతు గారు యుద్ధము చేయలేను నీవే నా దిక్కని స్తుతిస్తే దేవుడు బయటికి తీసుకురాలేదా? దేవుడు ఎవరైతే స్తుతిస్తారో గొప్ప చేస్తాడు వాళ్ళని. భక్తుల జీవితాలలో శ్రమలు ఎదురైనప్పుడు వారు దాన్ని గొప్ప ధన్యతగా ఎంచుకున్నారు, మహదానందంగా ఎంచుకున్నారు. దాని యందు వారు సనగలేదు, కానీ మ మరింతగా ఆనందించారు. ఎందుకంటే వారికి తెలుసు అది ఘనత కొరకే అని.
వారి జీవితంలో ఎదురైన శ్రమలను సమస్యగా ఎంచలేదు, కానీ సాక్ష్యంగా ఎంచుకున్నారు కాబట్టే దేవుని స్తుతించారు. విశ్వాసంతో స్తుతించారు కాబట్టే నిజంగా సమస్య సాక్ష్యంగా మార్చబడింది. ఇక్కడ మనం పౌలు సీలలను చూసినట్లయితే వారు ప్రభువును స్తుతిస్తూ ఉన్నప్పుడు చెరసాల్లో ఒక్క తలుపు మాత్రమే కాదు, అన్ని తలుపులు తెరుచుకున్నాయి. అకస్మాత్తుగా మహాభూకంపం కలిగినట్టు, చెరసాల పునాదులు అదిరినట్లు, అందరి బంధకాలు ఊడిపడినట్లు వాక్యం సెలవిస్తూ ఉంది. అక్కడ సంభవించిన భూకంపం ఎవ్వరికీ హాని కలిగించలేదు. ఈ లోకంలో ఏదైనా భూకంపాలు ఎదురైతే అక్కడ ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, జన నష్టం కలుగుతాయి. కానీ దేవుడిక్కడ మేలు కలుగుటకై జరిగిస్తున్నాడు. చూడండి, మేలు కలుగుటకై జరిగిస్తున్నాడు కాబట్టి ఆ భూకంపం ఏ ఒక్కరికి హాని కలిగించలేదు. జస్ట్ తలుపులు తెరుచుకున్నాయి. అంటే మన భాషలో చెప్పాలి అంటే మూయబడిన అవకాశాలు తెరుచుకున్నాయి. చెరసాల పునాదులు అదిరాయి, అందరి బంధకాలు ఊడిపోయాయంట. హల్లెలూయా. అంటే మన జీవితంలో ఒక రివైవల్ స్టార్ట్ అయింది. మనం ఇంతవరకు దేనిలోనైతే బందీలుగా ఉన్నామో స్తుతిస్తే దాని నుండి విడుదల పొందుతాము. నాకు ఇక్కడ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటి అంటే, పౌలు సీలలు అంటే దేవుని తెలుసుకున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, దేవుని యందు విశ్వాసం ఉంచారు. దేవునితో ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా ఉంటే దేవునికి ఇష్టమో వారికి తెలుసు. కాబట్టే చెరసాల తలుపులు తెరవగానే తెరుచుకోగానే వారు పారిపోలేదు, అక్కడే ఉన్నారు. కానీ ఖైదీలు చూడండి, అసలు జస్ట్ వారు పాడుతూ ఉంటుండగా విన్న ఖైదీలు కూడా పారిపోలేదు. ఎవరైనా అయితే ఎన్నో సంవత్సరాలుగా ఆ బంధకాల్లో ఉంటే ఎప్పుడు తలుపు తెరవబడుతుందా, బయటికి పారిపోదాము అని అనుకునే ఖైదీలు కూడా కనీసం తలుపు తెరవబడ్డాక కూడా ఒక ఆలోచన కూడా వాళ్ళకి రాలేదు బయటికి పారిపోవాలని. చూసారా వాని వారిలో కూడా ఎంత ట్రాన్స్ఫర్మేషన్ జరిగిందో. చాలామంది ఎందుకని పాటలు, ఇన్ని పాటలు పాడాలా, సమయం అంతా వ్యర్థపరుస్తున్నారు, అదేదో ప్రసంగం చెప్తే వినేసి వెళ్ళిపోతాం కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే పాటలు ఎందుకు పాడతాము అంటే ఆయన నామాన్ని జ్ఞాపకార్థంగా ఉంచు ప్రతి స్థలంలోనికి ఆయన వచ్చి ఆయన వారిని ఆశీర్వదిస్తాడు. పాటలు మన స్వరం ఎలా ఉందో చెప్పడానికి, మనకు ఎంత గొప్పగా పాడగలుగుతామని చూపించుకోవడానికి కాదు, ఆయనను ఘనపరుస్తున్నాం. ఆయన ఇచ్చిన స్వరముతో, ఆయన ఇచ్చిన సమయంతో, ఆయన ఇచ్చిన ఆయుష్తో, ఆయన ఇచ్చిన ఆరోగ్యముతో, ఆయన ఇచ్చిన అవయవాలతో ఆయనను ఘనపరుస్తున్నాం. అలా మనం పాడుతూ ఉంటుండగా ఆయన అక్కడ వస్తాడు. ఆయన అక్కడికి వచ్చి అక్కడున్న వారందరిని ఆశీర్వదిస్తాడు. అక్కడున్న వారందరి జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ఖైదీలు గ్రహించారో లేదో వారిలో ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరిగినట్లుగా పాటలు పాడుతూ ఉంటుండగా దేవుడు అక్కడ కలగజేసుకున్నాడు, దేవుడు అక్కడ జోక్యం చేసుకున్నాడు.
పాటలు పాడుతున్న వారి జీవితంలోనే కాదు, పాటలు పా పాడుతూ ఉంటుండగా వింటూ ఉన్న వారి జీవితంలో కూడా దేవుడు కార్యం జరిగించాడు. అంత మాత్రమే కాదు, అక్కడ మరో కార్యం కూడా జరిగింది. ఎవరైతే అవమానించి చాలా నీచంగా అగౌరవంగా లోపలి చెరసాల్లోనికి త్రోసివేశాడో ఆ చెరసాల నాయకుడే మారు మనసు పొందాడు. అతడు మాత్రమే కాదు, అతని కుటుంబం అంతా మారు మనసు పొందింది, బాప్తిస్మం పొందుకున్నారు. వెంటనే సేవకులకు పరిచర్య చేయడం ప్రారంభించారు. చూసారా, ఎక్కడైతే మనం అవమానించబడిన చోట కూడా మాట్లాడకుండా మౌనంగా దేవుని సన్నిధిలో మాత్రమే స్తుతిస్తామో, ఎవరైతే మనల్ని బాధ పెట్టారో వాళ్ళ ఎదుట దేవుడు మనల్ని గొప్ప చేస్తాడు, మన తలను పైకెత్తుతాడు. స్తుతిలో అంత శక్తి ఉంది. మనల్ని బాధ పెట్టిన వారితో మనం పోరాడనవసరం లేదు. దేవుని సన్నిధిలో మనం దేవుని సన్నిధిలో మనం స్తుతిస్తుంటుండగా మన పక్షాన దేవుడు పోరాడతాడు. అందుకే తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో ఐదో అధ్యాయం పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో చాలా చక్కటి మాటలు ఉంటాయి. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. ఈరోజు మీ సమస్యలు ఏదైనప్పటికీ, మీ బాధ ఎంత పెద్దదైనప్పటికీ మన వైపు నుండి చూస్తే అది నొప్పిగా కనబడుతుంది, నిరుత్సాహంగా అనిపిస్తూ ఉంటుంది, దిక్కుతోచని పరిస్థితిగా అనిపిస్తుంది. కలవరము చెందుతున్నారా ఈరోజు మీరు? మీ పరిస్థితిని బట్టి కలత చెందుతున్నారా? మీ పరిస్థితిని బట్టి దిక్కుతోచని వారిగా ఉన్నారా? ఈ పరిస్థితిలో ఏ రీతిగా జయమొస్తుందని ఆలోచిస్తున్నారా? నిజంగా మీరు దాని నుండి బయటపడాలి అంటే ఇదే రహస్యం. పౌలు సీలలను చూసి మనం నేర్చుకునవలసిన మంచి పాఠం ఇదే. వారు దేవుని సన్నిధిలో మొదటగా ప్రార్థించారు. ప్రార్థన అయిపోయిందా, ఇంకా అంతటితో ఆపేసి ఏడుస్తూ కూర్చోలేదు, ఇంకా ప్రార్థనలోనే గడపలేదు, పాటలు పాడారంట. హల్లెలూయా! దేవుని స్తుతించారంట, దేవుని ఆరాధించారని వాక్యం సెలవిస్తుంది. దేవుడు మౌనంగా ఉన్నాడా? వీరు వీరు స్తుతిస్తుంటుండగా దేవుడు కొద్ది సమయం మౌనంగా ఉన్నట్టు అనిపిస్తూ ఉండవచ్చు మీ జీవితంలో. ఇంకా ప్రార్థించిన జవాబు రావట్లేదేంటి అని క్వశ్చన్ మీలో ఉండి ఉండవచ్చు. అయితే దేవుడు మీ నుండి ఆశిస్తుంది స్తుతి. చూడండి, పది మంది కుష్ఠరోగులు దేవుని యొద్దకు వచ్చారు. కానీ అందరూ స్వస్థ శుద్ధులై వెళ్తూ ఉంటుండగా ఒక్కడు మాత్రం దాన్ని గమనించి తిరిగి మరలా దేవుని దగ్గరకు వచ్చి thank you అని చెబుతున్నాడు. Thank you Jesus, నన్ను స్వస్థపరిచినందుకు నీ కృతజ్ఞతలు, నా కుష్ఠరోగం నుండి నన్ను విడిపించినందుకు నీ కృతజ్ఞతలు, నన్ను బాగు చేసినందుకు నీ కృతజ్ఞతలు అని దేవుని స్తుతిస్తున్నాడు. అయితే దేవుడు అక్కడ ఒకటి ఆశించాడు, మరి మిగతా తొమ్మిది తొమ్మిది మంది ఎక్కడా? నీవు స్వస్థతను అందుకున్నావు, వారును స్వస్థత పొందుకున్నారు కదా, మరి మిగతా తొమ్మిది మంది ఎక్కడా అని అంటున్నాడు. అంటే దేవుడు అక్కడ ఆశించాడు కదా, వారు కూడా రావాలి, వారు కూడా వచ్చి స్తుతిస్తే బాగుండు, వారి నుండి కూడా దేవుడు స్తుతిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. చూడండి, ఈరోజు దేవుడు మన నుండి కూడా ఎక్స్పెక్ట్ చేసేది ఇదే. మీరిచ్చే డబ్బో, మీరిచ్చే గొప్ప మీరిచ్చే గొప్ప వాటిని దేవుడు మీ నుండి ఎక్స్పెక్ట్ చేయట్లేదు. కానీ దేవుడు మీ నుండి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసేది స్తుతి, కృతజ్ఞత. దేవుడు చేసిన వాటిని బట్టి ఆయనను స్తుతించాలని ఆయన కోరుతూ ఉంటాడు. ఎవరైతే స్తుతిస్తారో వారు ఇంకా ఆశీర్వాదాలు పొందుకోవడానికి వారి యొక్క కెపాసిటీని పెంచుకుంటున్నట్టు. చిన్న బౌల్లో కొన్ని పడతాయి వాటర్, అదే పెద్ద బౌల్లో ఎక్కువ వాటర్ పడతాయి. సేమ్ అంతే, మనం ఎప్పుడైతే స్తుతిస్తామో మన యొక్క పాత్ర పెద్దదిగా అవుతుంది దీవెనలు ఎక్కువ పొందుకోవడానికి. కాబట్టి మీ స్థితి ఏ రీతిగా ఉన్నా, మీకు ఏ అవసరత ఉన్నా, మీరు స్తుతిస్తూ ఉంటుండగా దేవుడు మీ జీవితంలో కలగజేసుకుని కార్యం జరిగిస్తాడు. ఆయనను స్తుతిద్దాం.